BHEL నుంచి పటాన్ చెరువు వెళ్ళే రోడ్లో గంగరాజు నర్సరీ ఉందండి. రోడ్డు పనులు జరుగుతా అక్కడ ఉన్న నర్సరీ వాళ్ళందరినీ మొక్కలు తీసేయమన్నారంట. గంగరాజు మనకి తక్కువ రేటుకి మొక్కలు ఇస్తాడంట. కొన్ని మొక్కలు మనకి ఫ్రీగా కూడా ఇస్తానంటున్నాడు ఎక్కువ మొక్కలు కొన్న వాళ్ళకి.
నమస్తే అండి. ఇక్కడ పటాన్ చెరువు, మన BHEL నుంచి పటాన్ చెరువు వెళ్ళే రోడ్లో ఈ మొక్కల దగ్గర కూడా రోడ్డు పడుతుందంట. అందుకని గంగరాజు వచ్చిన రేటుకి మనకు మొక్కలు ఇచ్చేస్తున్నారు. చాలా మంది వచ్చి తీసుకెళ్లారంట. ఇదిగోండి, వసంత నగర్ నుంచి అనుపమ కూడా వచ్చి తీసుకెళ్తుంది. ఇట్లా తన దగ్గర నెంబర్లు ఉన్న వాళ్ళందరికీ ఫోన్లు చేశాడంట. వచ్చి అందరూ పట్టుకెళ్తున్నారు. తన రేటు ఎంత ఉంటే తనకి మొక్క ఎంత ఉంటే ఆ రేటుకి మనకి ఇస్తాడంట. పదండి చూద్దాం మొక్కలు ఏమున్నాయో మీకు చూపిస్తా. అనుపమ ఓకే అమ్మా.
రెండు పెద్ద కొమ్మ
ఇగో ఎక్కువ మొక్కలు కొంటేనంటండి గులాబీలు అవి కూడా ఫ్రీగా ఇచ్చేస్తున్నాడు. ఇదిగోండి దవనం వచ్చింది, దవనం. గంగరాజు నాకు ఈ 2 దవనం పెట్టు.
రెండు మొక్కలు తీయి మంచిది.
ఈ గంగరా అక్కడ 2. ఇదిగోండి మనకి ఇంకా వచ్చి తీసుకోమని చెబుతున్నాడు. కాస్ట్లీ మొక్కలేమో రేటు ఇమ్మంటున్నాడు. గులాబీలు అయ్యి ఇచ్చేస్తాడంట, కొంచెం ఫ్రీగా ఇస్తానంటున్నాడు.
చామంతులు, గులాబీలు అవన్నీ ఫ్రీగా ఇస్తాడంట.
తనకు పెట్టుబడి పెట్టిన వాటికి వస్తే చాలంట. ఎందుకంటే మెయిన్ రోడ్ల ఇదంతా తీసేసి మొత్తం రోడ్లు వేస్తున్నారంట, పైపులు అవన్నీ 2 డేస్లో తీసేయమన్నారంట. అందరూ సర్దుకుంటున్నారు. గంగరాజు మీకు తెలుసు కదా, నన్ను అడిగాడు. అడగంగానే సరే పద పద్మ వెళ్దాము, తనకి కూడా హెల్ప్ అవుతుంది కదా పెట్టిన పెట్టుబడి వస్తే. కొంచెం అర్థం చేసుకుని మీకు కావాల్సిన ఫోన్ నెంబర్ ఇస్తాను, ఫోన్ చేసి రండి. 2-3 రోజులే ఉంటుందంట. ఈ ఎరువులన్నీ ఏం చేస్తా?
ఇవి వెనక్కి వెళ్ళిపోతాయండి.
ఓకే,
ఇంకేంటి ములగ
ఇది ఎంత నువ్వు ఎంతకి ఇస్తున్నా?
250 కొనబెట్టండి మనకి. తగ్గించేస్తామని చెప్పండి. అలాగే
ఇదిగోండి ములగ చెట్లు అంట తగ్గించేస్తాడంట. ఇంకా మనం పెట్టుకుని చిన్న సైజే ఇది.
కొండ మామిడి.
ఇదిగోండి కొండ మామిడి, ఇదేమో మలేషియా యాపిల్. ఇదిగోండి మామిడి చెట్టు పూతలు, ఈ స్టార్ ఫ్రూట్లు, స్వీట్ లైమ్లు అన్నీ తగ్గించిస్తాడంట.
హలో,
తను తీసుకున్న రేటుకి ఇస్తానంటున్నాడు.
అవునండి.
ఇదిగోండి స్టార్ ఫ్రూట్, ఇదిగోండి స్వీట్ లైమ్ భలే ఉన్నాయి, కాయలతో ఉన్నాయి. ఈ మొక్క ఒకసారి అడుగుతాను ఎంతకిస్తాడో.
పళ్ళ మొక్కలు అన్నీ ఉంటాయండి. ఫ్రూట్స్ మొక్కలు, ఫ్రూట్స్ మొక్కలు అన్నీ ఉన్నాయండి.
అదే ఇదిగోండి మామిడి, మామిడి కాయ ఉంది. వైట్ నేరేడు, వైట్ నేరేడు పువ్వులతో వచ్చేసింది, మొగ్గలు వచ్చేసినాయి వైట్ నేరేడుకి.
కొబ్బరి మొక్కలు.
కొబ్బరి మొక్కలు, కొబ్బరి మొక్కలు ఉన్నాయి.
తగ్గించేస్తానండి
పెద్ద మొక్కలు అంటే వచ్చి తీసుకెళ్ళండి.
సోమవారం పొద్దున్న వస్తారా?
మీకు ఎవరికన్నా కావాలంటే ఇదిగోండి బ్లాక్బెర్రీ, ఇదిగోండి బ్లాక్బెర్రీ, మిరాకిల్, మిరాకిల్ ఫ్రూట్స్ చిన్న మొక్కలు.
సరే రండి. సరే అండి.
నేను చెప్తాను రేట్ ఎంత అడుగుదాం. మిరాకిల్
సరే అండి, రండి.
గంగరాజు మిరాకిల్ ఎంతకి ఇస్తా?
మిరాకిల్ 400 కొనబడమ్మ, కొన్న రేటుకి ఇచ్చేస్తాను. ఇది 350 రూపాయలు.
మిరాకిల్ 400కి ఇస్తాడంటండి.
ఇది 350.
ఇది 350 అంటండి. మీరు రండి, ఇంకెక్కువ కొన్నారనుకోండి ఇంకొంచెం తగ్గిస్తానని చెబుతున్నాడు. తమలపాకు,
తమలపాకు 100 రూపాయలు అండి.
తమలపాకు 100 రూపాయలు అంటండి. ఇదిగోండి, ఇవి ఎంతకి ఇస్తా గంగరాజు పెద్దయి?
మనం అమ్మేదైతే 800 అమ్ముతున్నాం అమ్మా. 700, 700, 650.
అదేలే.
ఇది 650.
ఊరికే 500 వచ్చినా ఇచ్చేసే, ఏం చేస్తాము, తప్పదు కదా, ఖాళీ చేయాలన్నప్పుడు.
తప్పదండి.
ఈ జామ ఏం జామ?
దీన్ని తైవాన్.
ఒక 100 200 తక్కువైన మొక్క ఇచ్చేసి ఒక డిస్కౌంట్ అడిగిన గబగబా క్లీన్ చేసుకో మొక్క.
హలో
ఇదిగోండి జామ మొక్కలు, పెద్ద మొక్కలు. మీకు దీన్ని అమ్మే రేటు మీకు తెలుసు, మీరు వచ్చి బార్గింగ్ చేసుకోండి.
చెప్పండి.
తీసేయమన్నారంట, తీసేస్తున్నారు.
ఏ
ఇక అంజూరు మనం ఎక్కువ మొక్కలు కొంటే కొన్ని మొక్కలు మనకి ఫ్రీగా ఇస్తానంటున్నాడు. దొండలు ఇదిగోండి, దొండలు ఉన్నాయి. అంజూరు, టేబుల్ నిమ్మ, టేబుల్ నిమ్మ కూడా చాలా బాగున్నాయి. చాలా మంది ఫోన్ చేసి వచ్చి తీసుకెళ్తున్నారు.
ఏంటి వంకాయ చెట్లా?
ఈ వంకాయ
హలో
ఏ వంకాయ చెట్లు ఇవి?
మామూలు
అశోక్ నగర్ అండి, బిహెచ్ఎల్ దగ్గర.
కొండ మామిడి మొక్కలు చాలా బాగున్నాయి. కొన్న ఇదివరకు అయితే 600కి ఇచ్చాడు, ఇప్పుడు మనకి 500, 400. మీరు మొక్కలను బట్టి మీరు ఎన్ని వేలు మొక్కలు అంటే అట్లా తగ్గిస్తాడంట. చాలా బాగున్నాయండి. కొండ మామిడి అడుగుతున్నారు, సూపర్గా ఉన్నాయి కొండ మామిడి
ఇదిగోండి కాయలు.
కాయలు ఉన్నాయి. ఈ చిన్న కుండీలు ఎంత? అవి పెద్దవి.
ఇవన్నీ ఒకటే సైజ్ ప్యాకెట్. ఇవంటే ముందు బండ్లు వచ్చినాయి అమ్మ. ఇవి మన బండ్లు వచ్చినాయి. రాంబుటాన్ ఉన్నాయి,
దానిమ్మ.
ఏం చేస్తావు ఇక రాంబుటానీలు ఇవన్నీ? సూర్యనామ చెర్రీ అన్నీ ఉన్నాయండి. మొత్తం దానిమ్మలు. ఇదిగోండి ఇట్లా చూసుకుంటే వెళ్ళండి. బార్బడాస్, ఫాల్సా. ఇదిగోండి ఇది మన ఇదేంటిది జాజికాయ నా దగ్గర ఉండేది చచ్చిపోయింది.
జాజికాయ, బ్లూబెర్రీ అండి,
బ్లూబెర్రీలా? బ్లూబెర్రీ అండి, ఇండియన్ బ్లూబెర్రీ అండి, ఇది మన బ్లూబెర్రీ కాదు.
సూర్యనామ చెర్రీ, ఆల్ టైమ్ మ్యాంగో.
ఇవన్నీ సూర్యనామ చెర్రీను. ఇదిగోండి పసుపు ఆకుపచ్చ సంపెంగలు, ఆకుపచ్చ సంపెంగలు, బార్బడాసు.
ఇదిగోండి స్టార్ ఫ్రూట్లు, జామలు, అరటి, అయ్యే స్ట్రాబెర్రీ మన అయ్యి అనుకుంటా, తెల్ల నేరేడు అనుకుంటా, పువ్వు వచ్చేసింది.
ఈ జామ చెట్టు కూడా బాగుంది.
అసలు అన్నీ బాగున్నాయి. ఏంటని చూడటానికి వచ్చా. ఈ నేరేడు బాగుంది, ఏమి నేరేడా చూద్దామని వచ్చా నేను మొదలు. ఇది తెల్ల నేరేడే అనుకుంటా, పువ్వు వచ్చింది. గంగరాజు ఇది ఏమి నేరేడు?
కాటన్ నేరేడు అండి.
రాతి నేరేడా? ఇది చూడు, ఇది నాకు ఇవ్వు ఒకటి,
తెల్ల నేరేడు, కాటన్ నేరేడు అండి. కాటన్ నేరేడు
ఇది ఒకటి నాకు. సర్దార్ ఇదే కాట అప్పుడే రావుగా పువ్వులు వచ్చినాయండి.
వస్తాయండి ఈ పూలు. ఇది తెల్ల నేరేడు, ఇది
ఇదేం నేరేడు అన్నా?
కాటన్ నేరేడు అండి. ఇది అదే అదే రెండు పెట్టినా?
పెట్టు రెండు. ఇదిగోండి మొక్కలు చూడండి ఎంత బాగున్నాయి. నేను తీసుకెళ్తున్నా నేరేడు పువ్వులతో ఉన్నాయి. ఉసిరి ఎక్కడుంది? పెద్ద ఉసిరి చూద్దాం.
అయ్యో నేను వెనక మీ వెనకాల
అయ్యేం పువ్వులు లేవుగా. ఇదిగోండి ఉసిరి మొక్కలు కూడా బాగున్నాయి. మీకు ఎవరికైనా మొక్కలు కావాలంటే వచ్చి తీసుకెళ్ళండి, పూల మీద ఉన్నాయి. రేటు రీజనబుల్గా ఇచ్చేస్తాడు, చాలా తక్కువకి ఇస్తాడంట మనకి. ఇంకా ఎన్ని మొక్కలు కావాలంటే అన్ని గులాబీ మొక్కలు అన్నీ తీసుకెళ్ళమన్నాడు. ఇంకా అక్కడ అయిపోయినాయి, ఇంకేమున్నాయి?
ఏంటి స్టార్టింగ్ అండి ఇది?
ఎక్కువ మొక్కలు కొంటే మనకి చాలా మొక్కలు ఫ్రీగా ఇస్తాడంట.
ఫ్రీగా అనకండి, గులాబీలు ఇస్తానండి.
ఇట్లా నువ్వు వచ్చి చెప్పు,
గులాబీ మొక్క ఇస్తే ఇదిగోండి గులాబీ మొక్క.
గులాబీ మొక్కలు కావాలంటే నాకొద్దయ్యో, నేను ఎక్కడ పెట్టుకోను. ఇస్తాడంట అందరికీ పచ్చి మందారాలు ఇవన్నీ.
నిమ్మ పట్టుకెళ్తాం అది నిమ్మ.
ఇదిగోండి స్ట్రాబెర్రీ, గంగరాజు ఎంతకి ఇస్తా స్ట్రాబెర్రీ?
60 అండి, 60. 60 రూపాయలు.
నీ రేట్ తక్కువ చెప్పు.
మరి తక్కువ రేటే 60 అండి.
60. ఆహా. 50 రూపాయలకి ఇచ్చేస్తాడండి స్ట్రాబెర్రీ. 50 రూపాయలు, 50 రూపాయలకి ఇస్తాడంట. ఇంకేమున్నాయి ఒకసారి అటు వెళ్ళిపోయి ఇవన్నీ క్రాటన్స్ అన్నీ ఇస్తాడంట. ఇవన్నీ క్రాటన్స్. ఇదిగోండి, ఈ మండలు పెడితేనే వచ్చేస్తాయి. ఇవన్నీ క్రాటన్స్. ఇవన్నీ అసలు ఏది నెంబర్ ఏది? నువ్వు దిక్కులేదా?
అది కనపడదండి.
కావాల్సిన వాళ్ళు వచ్చి తీసుకుని గంగరాజు తక్కువ రేటుకి ఇస్తాడంట. మనకి ఇంకా ఫ్రీగా మొక్కలు కూడా ఇస్తాడంటండి. కుండీలు ఉన్నాయి, కుండీలు కూడా ఉన్నాయి. ఓకేనా అండి? ఉంటానండి, బాయ్ అండి.